ఈ ఉదయం అందరూ నిన్ను విడిచారని నీకు బాధగా ఉందా? Because everybody has forsaken you. Are you depressed? Wait a minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, మన జీవితాల్లో ఎప్పుడోకప్పుడు మనము చిన్న వయసులోనో, బాల్యతనంలోనో, యవన కాలంలోనో, నడి వయసులోనో, పెద్ద వయసులోనో తృణీకరణ అనేది లేదా విడిచిపెట్టుట అనేది మనం అనుభవిస్తాం. నాకు బాగా జ్ఞాపకం, నేను మా బంధువులకి ఇంటికి వెళ్తున్నప్పుడు కాకినాడ నుండి వాళ్ళతో కొంతకాలం గడిపిన తర్వాత, అదే కొన్ని దినాలు గడిపిన తర్వాత నేను వెనక్కి వస్తుంటే ఒకలా గొంతులో నొప్పి వచ్చింది. ఎందుకు నొప్పి వస్తుందో అనుకునేవాడిని. తర్వాత కొంచెం సేపు ప్రయాణం చేసిన తర్వాత నాకు అర్థమయ్యేది ఏంటంటే దుఃఖం, వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామని. సో అక్కడ పర్మనెంట్గా ఉండలేము, కానీ అది చెప్పడానికి గల కారణం ఏంటంటే మనము పర్మనెంట్ రిలేషన్షిప్స్ అనేది ఎవరితోనే మనకి లేదండి. ఒక భార్యాభర్త తప్పించి, ఒక స్నేహితుడైనా, స్నేహితురాలైనా, పిల్లలైనా, తల్లిదండ్రులైనా, బంధువులైనా అందరూ విడిచిపెట్టేవారే. ఎందుకంటే పిల్లలు అనుకోండి, మీరు పెంచారు, 20-25 సంవత్సరాలు, 30 సంవత్సరాల వరకు పెంచుతారు. నేను కొడుకుని పెంచాను, ఓ వయసు వచ్చింది, తను అమెరికాలో చదువుకోవటానికి వెళ్ళిపోయాడు. నేను నడిపిస్తున్నటువంటి ఈ పరిచర్యలో తన డ్రమ్స్ వాయించేవాడు. చాలా మార్లు ఈ మాట చెప్తూ కూడా నాకు దుఃఖం వస్తుంటుంది. తను ఆ డ్రమ్స్ కొడుతున్న ఆ చర్చ్కి ఒక ఆ భాగంలో తను కూర్చుండే గతంలో కూర్చున్నటువంటి ఆ స్థలం వైపు చూస్తే ఖాళీ స్టూల్ కనబడుతుంటే దుఃఖం వస్తుంది. విడిచిపెట్టి వెళ్ళాడు. ఇంకా నాకు జ్ఞాపకం, తను ఫ్లైట్ క్యాచ్ చేయడానికి బాంబే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. అప్పుడు అందరికీ అలా పట్టుకుని తల్లికి, అక్కకి, బావకి, వచ్చినటువంటి బంధువులు వారికి ఒక చిన్న హగ్ ఇచ్చాడు. నాకు షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు. మీ నాన్నగారు నాన్న నేనని చెప్పి పట్టుకున్నాను. దుఃఖం వస్తుందేమో అనుకున్నాను, రాలే. లోపలికి వెళ్ళాడు. మేము లోపలికి ప్రవేశించడానికి లేదు, ఒక గ్లాస్ డోర్ అడ్డుగా ఉంది. ఇంక అక్కడ నుండి ఇటు అటు ఎక్కడికి వెళ్ళాలి ఏంటని కనుక్కొని ఆ టైం ఉంది లేదు అని చెప్పి ఇటు అటు పరుగులు పెడుతున్నాడు. That's it. దేవుడు నాతో చెప్తున్నారు, ఈ గడప దాటి అవతలకు వెళ్ళాడు, ఇంకా మళ్ళా నీ వైపు చూడ్డం. ఎందుకంటే తిరిగి వచ్చిన వ్యక్తి బాలుడు కాదు, ఒక యవనస్తుడు కూడా కాడు, ఒక పురుషుడు, యవన పురుషుడు వస్తాడు. Hello daddy, how are you అంటే, నేను విడిచిపెట్టానా, వాడు నన్ను విడిచిపెట్టాడా? ఎస్, డెఫినెట్గా తను విడిచిపెట్టాడు. వెళ్ళాలి, తన భవిష్యత్తు కొరకు వెళ్ళాలి. అలాగా పిల్లలు తల్లిదండ్రుల్ని విడిచిపెట్టే సమయం వస్తుంది. బంధువులందరూ విడిచిపెడతారు. పాపం కీర్తనకారుడు దావీదు అలాగే అరణ్యయాత్రలో ఉన్నప్పుడు తల్లిదండ్రుల్ని, అన్నయ్యల్ని అందరినీ విడిచిపెట్టవలసి వచ్చింది. ఎవరూ లేరు. తను అంటాడు 22వ కీర్తనలో ఏమంటాడంటే, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను, అంటే even if my parents have left me, అంటే నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను విడవడు. The Lord will not leave me, the Lord will not leave me అని కీర్తనకారుడు దావీదు చాలా స్పష్టంగా చెప్తాడు. దావీదు చెప్తున్నటువంటి కీర్తన 22వ కీర్తనలో తను చెప్తున్న మాట 10వ వచనంలో ఏమంటాడంటే, గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే. ఆ తెలుగులో కొంచెం తర్జుమా కొంచెం వేరేగా వచ్చింది. ఇంగ్లీష్ Bible లో though my father and mother have forsaken me, though my father and mother have forsaken me, Lord you will not leave me. తన ఆధారము దేవుడని చెప్తూ దేవుడితోని తన తల్లి తండ్రి కూడా తనను విడిచినను. నా బాల్యతనంలో నన్ను పెంచుకోవటానికి మా నాన్నమ్మకి ఇచ్చేశారు. కనుక నా జీవితాంతం కూడా, జీవితం అంతా కూడా ఎప్పుడూ నా తల్లి ప్రేమ, నా తండ్రి ప్రేమ నాకు తెలీదు. నాన్నమ్మ ప్రేమ దొరికింది, కానీ నాన్నమ్మ ప్రేమ నాన్నమ్మ ప్రేమే, తల్లి తండ్రి చూపించే ప్రేమ నాకు దొరకలే. అయితే చాలా మార్లు నేను రక్షింపబడ్డ తర్వాత దేవుని దగ్గర ఏడుస్తుంటే దేవుడు అన్నారు, మీ నాన్నగారు ప్రేమ నీకు దొరకలేదు కనుక నా ప్రేమ నీకు దొరకలేదా అని అడిగారు. చాలా ఎక్కి ఎక్కి ఏడ్చానండి. తల్లిదండ్రులు మనల్ని విడిచేవారే. తల్లిదండ్రులు కూడా చాలాసార్లు అసూయతోనూ, లేకపోతే మనకన్నా పెద్దవాళ్ళని ప్రేమించడం, మనకన్నా చిన్నవాళ్ళని ప్రేమించడం, ఏదో ఒకటి మనము విక్టిమ్ అయిపోయాం. అందుకే ఈ ఉదయము నీ తల్లి నీ తండ్రి నిన్ను విడిచిన నా దేవుడు నిన్ను విడవడు. నన్ను విడవలేదు, నిన్ను కూడా విడవడు. పరిశుద్ధుడా ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. Even though my father and mother have forsaken me, నా తల్లి తండ్రి నన్ను విడిచినను యెహోవా నన్ను చేర్చుకొనును.
ఎంత గొప్ప మాట ప్రభువా. మమ్మల్ని చేర్చుకోవటానికి గల కారణం ఏంటో అర్థం కాదు. నాకు బాగా జ్ఞాపకం ప్రభా, అన్ని విషయాల్లోని నన్ను తృణీకరించారు తల్లిదండ్రులు. అన్ని విషయాల్లో నన్ను పట్టించుకోలేదు. కానీ నన్ను పట్టించుకున్న నీ ప్రేమ నాకు దొరికింది. ఈరోజు నేను ప్రకటిస్తున్నాను, నీ బిడ్డల్ని ఎవరు విడిచిపెట్టారో నాకు తెలీదు. పరిశుద్ధాత్ముడా, మీరు కౌగిలించుకోండి, వారిని ఒప్పింపచేయండి, మీ ప్రేమని ఒలగబోయండి. ప్రభువైన యేసు, నువ్వు సిలువ మీదకి ఎక్కి వారిని బాగు చేయటానికి, వారి పాపం క్షమించడానికి రక్తం కార్చి ప్రాణం అర్పించావన్న సత్యాన్ని నీ బిడ్డలకు బోధించండి ప్రభా. నేను అర్హుణ్ణా చెప్పు? కాదు కదా. నీ బిడ్డలు చాలా బాధపడుతున్నారు ప్రభా. కనికరించి వారిని ఆదరించి, నువ్వు తండ్రివని, తల్లిగా ఎత్తుకున్నవాడువని, అన్నయ్యగా వారితోనే ఉండి మార్గాలలో వారితో కలిసి నడిచి అన్నీ సమకూర్చువాడవని, అన్నిటినీ ఇచ్చేవాడు అని రుజువు చేయమని నీ చేతులకి నీ బిడ్డలను అప్పు చెప్పుకుంటూ నా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.